Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకైతే ముందు వీడియోలో చెప్పాను కదా, మా చెల్లి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చానని చెప్పి. సో ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే టైము నైట్ లెవెన్ అయిందనమాట. సో లెవెన్కి వచ్చింది ట్రైన్ అయితే. సో ఇంక ఇక్కడైతే ఇంకా పాపని అందరినీ రిసీవ్ చేసుకొని ఇంటికైతే వెళ్తా ఉన్నాం. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే అనమాట మా చిట్టిగాడు. అంటే తన పేరు ఆద్య, మేము చిట్టి చిట్టి అని పిలుస్తాము. సో ఇంక ఇక్కడైతే తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ ఆద్య ఏమో నాకు పెద్దమ్మ కావాలి అంటే కాదు అని చెప్పేసి అటు ఇటు లాక్కుంటా ఉన్నాం అనమాట నేను మా వారు. ఇంకా అలాగా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా శ్రావణి అయితే భూమికి అలాగే మాకు చీరలు తెచ్చింది. భూమి అంటే శ్రావణి వాళ్ళ పాప. సో శ్రావణి వాళ్ళ పాపకేమో మెటీరియల్ తెచ్చింది అనమాట. మనం లెహెంగాసు టాప్స్ కుట్టించుకోవడానికి పాపకు వచ్చేసి ఒక రెండు మెటీరియల్స్ తెచ్చింది. సో ఇది వచ్చేసి ఆద్యదనమాట. బాగుంది కదా, చెన్నైలో తీసుకుందండి. చెన్నైలో ఫ్యాబ్రిక్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయంట. అంటే తనకు తీసుకొచ్చింది. మాకేమంటే నాకు శ్రావణికి కంచికి వెళ్ళారంట వాళ్ళు. సో కంచికి వెళ్ళారని ఇంక అక్కడ చీరలు తీసుకొచ్చింది, అవే చూపిస్తూ ఉంది. సో ఇది వచ్చేసి ఆద్య డ్రెస్సు, చాలా బాగుందండి. ఆర్గెన్జా లాగా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుందన్నమాట. క్లాత్ తీసి కుట్టించిందంట. సో ఇలా కుట్టించిన శ్రావణి భూమికి కూడా ఎలా కుట్టిస్తావో చెప్పు అని అలా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక వీళ్ళైతే ఇంకా ఇష్ట ప్రకారంగా పాటలు పెట్టుకొని అర్ధరాత్రి డ్యాన్స్ వేస్తున్నారండి. ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ అలా అయ్యింది. ఇంకా అక్కడి నుంచి సో ఇదిగోండి ఇదనమాట. ఇవి వచ్చేసి భూమివి. సో ఒకటి వచ్చేసి ఆ లాంగ్ ఫ్రాక్ లాగాన, ఇంకోటి వచ్చేసి మిడ్డీ లాగా అట్లా కుట్టియడానికి తెచ్చిందనమాట. చాలా బాగుందండి, మంచి అంటే వీడియో కాల్ చేసింది శ్రావణి, సెలెక్ట్ చేసుకుందనమాట. ఇవైతే ఇవి కావాలని చెప్పింది, అవి తెచ్చిందంట. లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. నాకైతే టాప్ కుట్టించుకోవాలనిపించింది ఆ క్లాత్ తోటి. ఈసారి వెళ్ళినప్పుడు నేను కూడా తీసుకోవాలన్నమాట. చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. సో ఇదిగోండి, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ పట్టు శారీ వచ్చేసి శ్రావణి కోసం తెచ్చింది. ఆ మెరూన్ కలర్ శారీ వచ్చి నా కోసం తెచ్చింది అనమాట. సో కంచిలో ఆ కంచికి వెళ్ళారంట, అక్కడ తెలుసు కదా పట్టు చీరలు కొంచెం తక్కువకు ఉంటాయి. సో తీసుకొచ్చింది, బాగుందండి. చాలా సాఫ్ట్ సిల్క్ అనమాట, బాగుంది. నేను ఎక్కువగా ప్లెయిన్సే కట్టుకుంటాను, ఎక్కువ డిజైన్ హెవీ డిజైన్స్ నేను వేసుకోను. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా ప్లెయిన్ శారీసే ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. సో ఇంకెలాగో సంక్రాంతి కదా, సో అందుకని చెప్పి తీసుకొచ్చింది అనమాట. పర్పుల్ కలరు నచ్చింది, ఇది నచ్చింది నాకైతే. నేను చీరలు కట్టుకునే తక్కువ అయినా సరే ఎగ్జైట్ అవుతాను అనమాట. ఒక్కసారి కట్టుకున్నా ఇది బాగుంది అది బాగుంది అన్నీ కట్టుకోవాలనిపిస్తుంది. కానీ నేనైతే ఇంకా నా నేను మెరూన్ తీసుకున్నాను, శ్రావణి ఏమో పర్పుల్ తీసుకుంది. సో ఇంకా అలాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అయితే మేము స్టేషన్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఈ చీరలు ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాం కదా. సో ఈ రెండిటికి మధ్యలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. అదేంటంటే స్టేషన్ నుంచి అందరం ఇంక వస్తున్నారు కదా అని చెప్పి ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాం కదా. ఇంక చూడాలండి ఇప్పుడు ఇక్కడ ఇంతలా డ్యాన్స్లు వేసుకుంటూ ఉన్నారు కదా. కానీ ఏమైందంటే సడన్గా మా చిన్నోడికి ఎందుకో సడన్గా నొప్పి వచ్చేసింది అనమాట చెవులో. అది ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు, ఏదో మెలికలు తిరిగిపోయాడండి పాపం. శ్రావణి ఒక్కటే ఉంది ఇంట్లో, శ్రావణి మామయ్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, నేను మా వారు మా పెద్ద బాబు ముగ్గురం కలిసి స్టేషన్ దగ్గరికి వెళ్ళాం అనమాట. అంటే లగేజ్ ఉంది, సో అందుకని వెళ్ళాము. ఇంకొచ్చేసరికి ఫోన్ చేసింది. ఇంకొచ్చేటప్పుడు ఇయర్ డ్రాప్స్ తీసుకొని వచ్చాము. ఇయర్ డ్రాప్స్ వేసినా సరే అండి అసలు అసలు వాడు ఎలా అయిపోయాడంటే అలా అయిపోయాడు చిన్నోడు, అదే విష్ణు. తర్వాత ఇంక వెంటనే అప్పుడు టైం ట్వెల్వ్ అయ్యింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇంకా ఎమర్జెన్సీగా హాస్పిటల్ తీసుకొని వెళ్ళి అప్పుడు ఇంకా వాళ్ళు అదే పెయిన్ తగ్గడానికి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి అది ఏదేదో చేశారు. అప్పుడు నొప్పి తగ్గింది. అదేంటంటేనంట ఇప్పుడు మంచుకాలం కదా, సో ఎక్కువగా థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంటుంది. థ్రోట్ ఇన్ఫెక్షన్ కాస్త ఏంటంటే చెవు నొప్పిగా మారుతుందంట, తర్వాత తలనొప్పిగా వస్తుందంట. సో వాడికి ఏంటంటే చెవు నొప్పి, చెంప అన్నీ ఫుల్ నొప్పి వచ్చేసింది. సో అప్పుడు ఏంటంటే వెంటనే మన దగ్గర పారాసెటమాల్ ఉంటే పిల్లలు వెయిట్ని బట్టి పారాసెటమాల్ కనుక వేస్తే వెంటనే నొప్పి అనేది తగ్గుతుందండి. సో మాకు తెలియలేదు, అప్పటికి మా మరిది చెప్తానే ఉన్నాడు తను, పారాసెటమాల్ వేస్తే తగ్గుతుంది వదినా అని చెప్పి. కాకపోతే టెన్షన్లో మేము హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. ఇంకా ఆ టైంకి తీసుకుని వెళ్తే వాళ్ళు పారాసెటమాలే ఇచ్చారంట. వెంటనే పెయిన్ రిలీఫ్ అవ్వడానికి ఎంత వెయిట్ ఉంటే వెయిట్ని బట్టి టానిక్ అయితే వెయ్యాలి. అప్పుడు ఒక ఫైవ్ ఎంఎల్ వేసాడనమాట మా విష్ణుకి అయితే. తర్వాత కొంచెం నొప్పి తగ్గింది. ఇంకా తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా యాంటీబయాటిక్ అవి కూడా ఇచ్చారు. ఎందుకంటే చలికాలం కదండి, మంచు ఎక్కువ ఉంటుంది, పిల్లలకి ఎక్కువగా జలుబు దగ్గు వస్తూ ఉంటుంది. సో మా వాడికి కూడా కొంచెం జలుబు దగ్గు ఉంది. సో అది కాస్త నొప్పి అలా అయిందనమాట. సో ఇంకా రాగానే అదొక బాధ అనిపించింది. ఇంకా అందరూ అందరూ ఉన్నారులే అని హ్యాపీగా ఉన్నాం అనేసరికి ఇంకేంటి అలా వాడు అలా అయిపోయింది. తర్వాత హాస్పిటల్ నుంచి తీసుకొచ్చాక కొంచెం నార్మల్ అయ్యాడు. ఇంకా అందుకే పిల్లలిద్దరూ పడుకునేశారు. ఇంకా నైట్ రెండు గంటల వరకు ఈ భూమి, గౌతమ్, ఆద్య వీళ్ళందరూ పాటలు పెట్టి ఇంకా అలా అంటే అప్పటి వరకు కొంచెం టెన్షన్లో ఉండిపోయాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ కొంచెం సరేలే ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అని చెప్పి మళ్ళీ కొంచెం నార్మల్ అయ్యాము. ఇంకప్పుడు శ్రావణి తెచ్చిన సారీ భవానీ తెచ్చిన శారీస్ అవన్నీ తెచ్చి చూసుకొని కొంతసేపు రిలాక్స్ అయ్యి పడుకునేసరికి రెండు అయ్యింది. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఉదయాన్నే తెలుసు కదా ఇంకా పాలు టీలు ఇచ్చాను. ఇంకా మార్కెట్కి వెళ్దామని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్తున్నాను. ఇంక శ్రావణికి ఏమో చెప్పాను ఇడ్లీ పెట్టమని చెప్పి, ఇంకా చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేస్తా ఉన్నాను అనమాట. సో ఫ్రై చేసేసి శ్రావణికి అయితే ఇదిగో శ్రావణి ఇవి కొంచెం మిక్సీ చేసేసి అవి ఇడ్లీ పిండి అవన్నీ ఇచ్చేసాను. ఇంకా శ్రావణి ఇడ్లీ పెట్టేసింది. ఇంకా భవానీ ఏంటంటే ఇంకా పిల్లలు ఇంకా బెడ్స్ అవన్నీ సర్దడం అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాం అనమాట పొద్దు పొద్దున్నే. మార్కెట్కి ఏమో ఇంకా మామయ్య వచ్చారు. సో ఏంటి బుజ్జి మార్కెట్ మార్కెట్ అంటున్నారు, సండే కదా. సో సండే అంటే ఇంకా ఇంకా నాన్ వెజ్ ఉంటుంది కదా. అయితే ఇంకా సర్లేండి మావయ్య మేము వెళ్తాము, నేను సీను వెళ్తాం అని చెప్పి నేను మా వారైతే పాపను తీసుకొని మార్కెట్కి వెళ్తా ఉన్నాం అనమాట. అంటే కొన్ని వెజిటేబుల్స్ తీసుకోవాలి, అలాగే ఇంకా ఏమైనా ఫ్రూట్స్ అవి కూడా తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఈవిడ గారు చూడండి పొద్దు పొద్దున్నే రాత్రి రెండు గంటలకు పడుకున్నారండి. ఉదయాన్నే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా మెలకువ వచ్చింది వాళ్ళకి. అసలు లేచిపోయి ఇంకా అలా అప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశారు గోల. ఇంక అందరూ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది సందడిగాన. కాకపోతే పిల్లలకి ఒంట్లో బాగాలేకపోతే మాత్రం అండి అసలు మూడంతా పాడైపోద్ది. నైట్ అయితే అసలు అప్పటి వరకు నేను ఇంకా ఆద్య వస్తుంది అందరూ అదొక ఆనందంలో ఉన్నాను. ఒక్కసారి విష్ణుకి అలా అవ్వగానే ఇంకా నాకు మైండ్ బీపీ డౌన్ అయిపోయింది చెప్పాలంటే, అది ఆ టైంలో. సో అదే ఎందుకు చెప్తున్నానంటే ఈ సీజన్ ఇలా ఉంటుంది కాబట్టి సడన్గా త్రోట్ పెయిన్ కానీ చెవు నొప్పి ఇలాంటివి, కడుపు నొప్పి ఇలాంటివి వచ్చినప్పుడు ఫస్ట్ అండ్ దాన్ని ఏమంటారు పారాసెటమాల్ అనేది పిల్లల్ని వెయిట్ బట్టి two point five M L five M L అలా చూసుకొని అయితే వెయ్యండి, ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్తున్నాను అంతే. సో ఇంకా అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ చేపలు ఇక్కడ తీసుకుంటాం అనమాట. ఇది మర్రిపాలెం అనుకుంటా, మర్రిపాలెం దగ్గర చేపలు, చెరువు చేపలు. సో ఇక్కడ ఏంటంటే ఒక టూ కేజీస్ చేప అయితే కావాలి అని అడుగుతున్నాను ఆవిడ్ని. ఈ చేప పేరు వచ్చేసి ఏంటిది, బంగారు పాప కాదు, శీలావతి, శీలావతి అంట, పేర్లు భలే ఉంటాయి కదా. సో శీలావతి అది తీసుకున్నాను. టూ కేజీస్ కన్నా కొంచెం తక్కువ ఉంది. సో అది ఇచ్చేయమని చెప్పాను, కట్ చేసేసి చేపల పులుసు చేద్దామని చెప్పి, అలాగే ఇంకా చికెన్ కూడా తీసుకున్నాము. ఇంకా ఫ్రూట్స్ కొన్ని అవన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరాం అనమాట. అయితే ఇవాళ చేపలు తీసుకున్నాను కానీ యాక్చువల్గా చేపలు మధ్యాహ్నం వండలేదు, chicken biryani చేసి. సో నేను చేసిన బిర్యానీ అంటే మా వాళ్ళకి ఖచ్చితంగా ఇష్టం, అంటే మా మరిదికి కానీ మా చెల్లికి శ్రావణికి అందరికీ బిర్యానీ అంటే బాగా ఇష్టం నేను చేసింది. సో అందుకే ఫిష్ వచ్చి నైట్ వండుదాంలే అని చెప్పేసి ఇంకా ఫిష్ అయితే తీసుకున్నాం కానీ వండలేదు. తర్వాత చికెన్ కూడా తీసుకున్నాము, కాకపోతే అవన్నీ మీకు చూపించలేదులేండి, ఎందుకంటే పెద్ద వీడియో అయిపోద్ది. ఇంకా ఆ చికెను, ఫ్రూట్స్, పపాయ ఇట్లాంటివన్నీ అన్నీ తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. సో ఇదిగోండి చూడగానే ఇంక ఇంటికి రాగానే పొద్దు పొద్దున్నే చూడండి ఇప్పుడు ఎయిట్ అయ్యి ఉంటుంది టైం అంతే. సో ఎయిట్ ఓ క్లాక్కి ఇంక అందరూ చూడండి టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నారు. రాత్రి పడుకునిందే రెండు గంటల కంటే ఇంక ఉదయాన్నే ఎనిమిది గంటలకి స్టార్ట్ చేశారు టీవీలో ఆ ఏదో సినిమా. ఇంక నేను వెళ్ళేటప్పుడు ఇడ్లీ పెడతా ఉండింది, ఇప్పటికీ శ్రావణి ఇడ్లీ పెడతానే ఉంది, ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా. సో రెండు మూడు వాయిలు పెడతా ఉందన్నమాట. అలాగా ఇంక మా మేడేమో పైన గిన్నెలన్నీ వేసేసాము, ఆవిడ కడుగుతూ ఉంది. సో ఇంక ఇప్పుడు ఏంటంటే వంట డ్యూటీ నాదనమాట. ఇంక ఇంట్లో పనంతా వాళ్ళు చేసేస్తారు, ఆ సామాన్లు మా మేడ్ కడిగేస్తుంది, ఇల్లు క్లీన్ చేయడం అవి శ్రావణి భవానీ చేసేస్తారు, అంటే బట్టలు ఆరేయడం అలాగా. సో ఇంకేంటంటే నాకు మాత్రం వంట డ్యూటీ అనమాట. సో ఇంకా ఇంక ఇల్లంతా ఫుల్ రచ్చరచ్చ గోల గోలగా ఉందండి. ఆ వాయిస్ కనుక పెడితే ఇంక మీకు చెవులు అనేది నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంక పాటలు పెట్టేసి ఇల్లంతా పిల్లలు గోలతోటి నాకైతే భలే ఇష్టం అనమాట. అంటే ఎంత గోల ఉన్నా అదొక ఆనందం, ఇంట్లో అందరూ ఉన్నారు అనే ఒక ఆనందం నాకైతే మాత్రం చిన్నప్పటి నుంచి అంతే. నేను అందరూ ఒక దగ్గర ఉంటే అదొక ఆనందం అనమాట, నాకే తెలియ తెలియని ఆనందం వస్తుంది. సో ఇంకా అలా వాళ్ళ పాటుకులు ఆడుకుంటూ టిఫిన్ తింటూ అలా ఉన్నారు. సో ఇంక ఇక్కడ నేనైతే కొంచెం ఎర్లీగానే వంట అయితే స్టార్ట్ చేసేసాను. సో బిర్యానీ చేస్తున్నాను. సో యాజ్ యూజువల్గానే chicken dum biryani. So oil వేసుకున్నాను, హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసాను. ఇటువైపు వచ్చేసి చికెన్ లివర్ ఉంటుంది కదా, సో చికెన్ లివరు ఫ్రై చేస్తున్నాను అనమాట. సో రెండు తెలుసు కదా మీకు, నేను ఒకటేసారి రెండు మూడు కూరలు ఒకటేసారి చేస్తానని చెప్పి. అక్కడేమో స్పైసెస్ ఫ్రై అయిపోయాయి. అవి స్పైసెస్ అన్నీ కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి చాపర్లో వేసేసానండి. చేత్తో కట్ చేయలేదు, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా అందుకని ఉల్లిపాయలు చాపర్లో వేసేసి వేసేసాను. ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను. అది వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై కోసం అనమాట. సో ఇది వచ్చేసి chicken dum biryani. సో రెండు వీటికి ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే chicken liver fry అయితే చేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి సాల్ట్ వేసి పెట్టేశాను. ఇదిగోండి చికెన్ అంతా, అదే ఈ లివర్ పీస్ అంతా కడిగేసి సాల్ట్ వేసి పెట్టేశాను అనమాట. సో అదైతే వేసేస్తూ ఉన్నాను. సాల్ట్ మీ మీకు నేను ఒకవేళ వేయడం చూపించకపోతే ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నేను ఆల్రెడీ నాన్ వెజ్ దేంట్లో అయినా సరే వాష్ చేసిన తర్వాత సాల్ట్ వేసి పెట్టేస్తాను. త్వరగా ఉప్పు పీల్చుకుంటే ముక్క టేస్ట్ వస్తుంది కదా అందుకని. సో ఇదిగోండి ఇంక పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఇలా మొత్తం అంతా ఫ్రై చేసుకున్నాను. నీచు నీళ్ళన్నీ పోయిన తర్వాత అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం ఉప్పు, మీకు చూపించడం కోసం కొంచెం ఉప్పు అయితే వేశాను. ఆ తర్వాత నీచు వాసన వస్తుంది కాబట్టి ఈ లివరు మటన్ అయినా సరే చికెన్ అయినా సరే కొంచెం నీచు వాసన వస్తుంది కాబట్టి కొంచెం మిరియాల పొడి కనుక చల్లుకుంటే నీచు వాసన రాకుండా బాగుంటుంది. సో మిరియాల పొడి కూడా వేసేసాను, కొంచెం కసూరి మెతి వేసాను. వేసేసి వాటర్ వేయకూడదు, ఇది ఫ్రై లాగా అనమాట. సిమ్లో పెట్టేసి కనుక మూత పెట్టేసామంటే ఆవిరికి బాగా ఉడికిపోతుంది, అంతే అనమాట. సో ఫైనల్గా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటే లాస్ట్లో వేసుకున్న పచ్చిమిర్చి కరివేపాకుతోనే మొత్తం కర్రీ టేస్ట్ అంతా మారిపోద్ది. సో నేనైతే సిమ్లో పెట్టేశాను, అది కొంచెం కుక్ అవ్వాలి. ఇంక ఈ లోపల ఇదిగోండి ఆనియన్స్ చూసారు కదా ఎంత బాగా ఎర్రగా వేగిపోయాయో. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసిన తర్వాత ఇంకా చికెన్ని కూడా నేను వాష్ చేసేసి సాల్ట్ అయితే వేసి పెట్టేశాను అనమాట. సో ఇవన్నీ బోన్స్. అయితే నేను బోన్లెస్ పీస్ని ఏం చేశానంటే ఇదిగోండి ఇలా పల్చగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే బోన్లెస్ పీసు ఉడకడానికి టైం పడుతుంది, అది కాకుండా గట్టిగా చప్పగా ఉంటాయన్నమాట. అందుకని ఇలా పల్చగా కట్ చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఆ బ్రెస్ట్ పీస్ని అలా చిన్న చిన్న స్లైసెస్ లాగా పల్చగా ఫిష్ స్లైసెస్ ఉంటాయి కదా అలా కట్ చేసుకొని వచ్చాను అనమాట. ఆ తర్వాత అది చికెన్ వేసేసాను కదా, అందులో పసుపు, కారము, ధనియాల పొడి, అలాగే ఉప్పు, గరం మసాలా, ఇంకా ఇది వచ్చేసి జీలకర్ర పొడి, ఆ తర్వాత పెరుగు. ఇప్పుడు నేను దాదాపు కేజీన్నర చికెను కేజీన్నర రైస్ అంటే ఇది త్రీ కేజీస్ కన్నా కొంచెం తక్కువ, ఒక టూ అండ్ హాఫ్ కేజీ అనుకోండి రెండు కలిపి. So two and half K G quantity కాబట్టి ఒక హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ మొత్తం వేసేసాను అనమాట. సో వేసేసి ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ కడాయి సరిపోదేమో అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయిందండి. అంటే ఇంకొంచెం ఎక్కువ అయినా సరే రైస్ బయటకు వచ్చేసేదే. సో కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు మొత్తం అంతా కొంచెం బాగా కలిపేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకున్నాను. ఇంతే అండి, వాటర్ ఏం వేయకూడదు, అందులో నుంచే వాటర్ వచ్చేస్తాయి. అందుకే నేనైతే ఇంక వాటర్ అయితే ఏం వేయలేదు. ఇలా మొత్తం అంతా కొత్తిమీర పుదీనా అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టేసుకోండి, ఎందుకంటే రైస్ కుక్ చేసుకోవాలి కదా. సో అప్పుడు అప్పుడు ఆ ఉడికించుకున్న రైస్ అందులో వేసి దమ్ పెట్టాలన్నమాట. సో ఈ లోపల సిమ్లో పెట్టాను, చికెన్ అయితే కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అయితే ఇదిగోండి ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది, బాగా ఉడికిపోయింది అనమాట. ఫైనల్గా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కదా అని పచ్చిమిర్చి వేయలేదు. యాక్చువల్గా మీరు తినాలి అనుకుంటే ఫైనల్గా కరివేపాకు పచ్చిమిర్చి కనుక వేస్తే అసలు ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది అనమాట. నేను ఏం చేశానంటే ఒక పచ్చిమిరపకాయ ఊరికే అందులో అలా పెట్టాను వాసన కోసం అంతే. సో ఇంకా ఆ కర్రీ అయిపోయింది, చికెన్ ఉడుకుతుంది, రైస్కి ఎసురు పెట్టాను. ఇంక ఈ లోపలేమో ఇక్కడ వీళ్ళు చూడండి,
కంగారు ఎక్కువైందిరా.
అందుకే నేను ఫస్ట్ ఉంటా.
రే స్మెల్ కొట్టరా, ఇటు తొందరగా బాగా చేస్తున్నావు నువ్వు. ఏది కొడతావు?
నా స్ట్రైకర్ వాడికన్నా పెద్దగా ఉంది.
ఏది బలం ఏది, దాన్ని కొట్టే బలం కూడా లేదు ఆడి దగ్గర. నేను పెట్టే తిండి అంతా ఏమవుతుందో.
అలా ఉండు, ఏదైనా వెయ్యాలి.
ఫాలో ఫాలో అయ్యాలి.
ఏ రెడ్కి అవసరం లేదు, రెడ్ మందే.
అబ్బా, అంత లేదు, అంత లేదు, ఫాలో అయ్యాలి.
అది గేమ్,
అయ్యాలి అయ్యాలి బాబాయ్.
ఇది కాయిన్స్ గేమ్ రా, మామూలు గేమ్ కాదు.
ఫాలో వేయాలి,
హలో, మీకు రాని
ఇది లేదు, ఫాలో
ఏ కాదు, ఇది చేసిందే ఫాలో.
గేమ్. ఎవ
ఇంకోసారి వెయ్యి బాబాయ్, ఇంకేం కొత్త
అరే అది తీరా.
ఫాలో వేయాలి,
లేదు లేదు, నువ్వు
ఏ ఫాలో లేదురా.
సరే సర్లే, ఆడేదో చెప్తున్నాడు మనకి రూల్స్, ఏం చెప్తాం.
కొట్టు బాబాయ్.
ఫాలో వేస్తేనే
ఇదేం గేమ్ ఆడుతున్నారు మీరు?
ఏం కాపాడు
కాయిన్ ఎంత కాయిన్ ఇస్తే అంత పాయింట్స్ అన్నమాట.
ఆ ఫాలో పడింది.
బాబాయ్ సూపర్. బాబాయ్ ఎప్పుడు తక్కువ అసలు వేయలేకపోతున్నాను.
రెడ్ తీసేసుకోండి.
తీసుకున్నా అదో మావే.
అదేంటి రెండు రేట్లా?
ఎందుకు పెట్టారు?
ఆ చిట్టి కూడా వేసుకున్నాడు.
రే ఉండురా, తీసాను.
అదే కదా.
సిటీ సిటీ
ఓకే నీదే. నువ్వు వీడి కంగ ప్రతిదీ. అరే నీదే లక్కీ గాడు.
నేనే నేను ఫస్ట్ ఉంటా.
సరే తిరుగు. కానీ.
సో ఇదిగోండి చూసారు కదా, వాళ్ళైతే అక్కడ నా జోలికి రాకుండా ఎంచక్క కూర్చొని కామ్గా క్యారమ్స్ అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే నా బిర్యానీ అవుతూ ఉంది. సో ఇంక ఇక్కడైతే ఆ రైస్ ఉడికించుకోవడానికి వాటర్ పెట్టాను. ఏంటంటే అది మామూలుగా మేము వేడి నీళ్ళు కాచుకునే దబర అనమాట, అంత పెద్ద గిన్నె లేదు, అందుకని చెప్పి ఇంకా అదే పెట్టాను రైస్ ఉడికించుకోవడానికి. అక్క ఏంటంత నల్లగా ఉంది అని అనుకోవద్దు, అది బాగానే ఉంది, కాకపోతే సంక్రాంతి టైంలో కట్టెల పొయ్యి మీద అందులో నీళ్ళు పెట్టామన్నమాట లాస్ట్ ఇయర్, దానివల్ల అది అలా నల్లగా అయిపోయింది అంతే. అందుకే దాన్ని డైలీ వేడి నీళ్ళు కాచుకోవడానికి పెట్టుకుంటాం అనమాట. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడ రైస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఆ రైస్ని తీసేసి ఇందులో కలిపేయడమేనమాట అంతే. chicken dum biryani రెడీ, ఈజీగా అయిపోద్ది. సో కర్రీ చేసేసుకోవడం, రైస్ని హాఫ్ కుక్ చేసుకోవడం, అందులో వేసేసుకోవడం అంతే అనమాట. సో నేను ఎప్పుడు మ్యాక్సిమం బిర్యానీ ఇలాగే చేస్తాను, ఇలాగే ఇష్టం కూడా మా వాళ్ళకి. సో ఈజీగా కూడా అయిపోద్ది. సో కొంచెం టైం ఎక్కువ ఉంది అంటే మాత్రం కొంచెం ఏదైనా తందూరి బిర్యానీ కానీ, లేకపోతే మొన్న చేశాను కదా మండి బిర్యానీ, అలా చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఎక్కువగా బిర్యానీ ఇష్టంగా తినాలి అంటే మాత్రం ఇలాగే. సో ఇదిగోండి రైస్ అంతా వేసేసిన తర్వాత కావాలి అనుకుంటే పైన కొంచెం బటర్ అదే నెయ్యి వేసుకోవచ్చు. కానీ ఇంకా ఆల్రెడీ ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే అయ్యింది, ఇంక అందుకే నెయ్యి అయితే నేనేం వేయలేదు. అడుగు మాడిపోకుండా ఒక్కసారి అడుగున ఇలా కలిపేసాను అనమాట. అంటే కర్రీ ఏమైనా కొంచెం అడుగున మాడి ఉంటుందేమో అని. అంతేనండి, మూత అయితే పెట్టేశాను. ఎంతసేపు పెట్టాలి అంటే ఒక పావు గంట సేపు, ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత పది నిమిషాల పాటు సిమ్లో కనుక పెట్టేస్తే రైస్ అనేది బాగా దమ్ అయిపోద్ది అనమాట. సో ఇది దాదాపు చెప్పాను కదా టూ అండ్ హాఫ్ కేజీ వరకు ఉంటుంది రైస్ అంతా. సో పావు గంట చాలు, అది already fifty percent and sixty percent వరకు కుక్ అయిపోయింది. అదే ఆ తర్వాత ఇన్స్టెంట్ సాంబార్ కూడా చేసేసాను పిల్లల కోసం. రైస్ వండేసి ఇన్స్టెంట్ సాంబార్ అయితే చేశాను అనమాట. సో అన్నీ అయితే వంటలు అయిపోయాయి. సో అయిపోయిన వెంటనే ఇంక తినేయమని చెప్తున్నాను, ఒక పని అయిపోద్ది కదా అని చెప్పేసి. అంటే చ బాగా చల్లగా ఉంది కదండి, సో చలికాలంలో వేడిగా తినేయాలి. అది కాకుండా నాకేంటంటే వండిన వెంటనే పెట్టేయడం అలవాటు అనమాట. వేడిగా తినేస్తే నాకు అదొక సాటిస్ఫాక్షను. చల్లారిన తర్వాత నాకు నేను ఎవరికి పెట్టను చల్లారి చల్లారిపోయినవి, ప్లస్ నేను తినను, అదొక హ్యాబిట్ నాకు. ఎంత చల్లగా ఉన్నా సరే మళ్ళీ వేడి చేసే పెడతాను కానీ చల్లగా మాత్రం పెట్టను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ పిల్లలకి పెట్టేయమని చెప్తా ఉన్నాను. సో పిల్లలు నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్ రైసు. అయితే అక్క మీరు నాన్ వెజ్ తిన్నని చెప్పారు, మీ బాబు ఆ రోజు చికెన్ తిన్నారు కదా అని అడగొచ్చు. చిన్నోడు జస్ట్ ఆ పైన లేయర్ ఉంటుంది కదండి, రెడ్గా మనం వేపుతాం కదా చికెన్ పకోడీ కానీ లేకపోతే చికెన్ ఫ్రై, చికెన్ తందూరి, ఆ పైన కొంచెం బాగా వేయించి వేగిన ఆ లేయర్ కొంచెం తింటాడండి అంతే. ఇంక వాడైతే అసలు చికెన్ తినడు. చి పెద్దోడైతే అసలు దగ్గరకు కూడా రానిడు, ఎందుకంటే వాడు నాన్ వెజ్ తింటే చదువు రాదేమో అనే ఒక ఫీలింగ్లో ఉంటాడు. యాక్చువల్గా ఈ రైస్ కూడా తినడు, కాకపోతే ఈ రైస్కి చికెన్ ఏమో అంటుకోదమ్మా అని అలా చెప్పి తినిపిస్తాం అనమాట అంతే. అంటే ఇప్పుడు వాడి కోసం సపరేట్గా వేరేది వండలేం కదా, అంటే యాక్చువల్గా అన్నం వండాము, కానీ ఇంకా అలా బిర్యానీ వాడికి ఇష్టము, వెజ్ బిర్యానీ ఇష్టము. ఇది వెజ్ బిర్యానీ అమ్మ అని చెప్పేసి పెడతాను అనమాట నేను లక్కీకి విష్ణుకి. సో అది పిల్లలైతే మాత్రం నాన్ వెజ్ తినరండి, ఎగ్ ఒకటే తింటారు. చిన్నోడు కొంచెం తింటాడు, ఎంత కొంచెం అంటే చాలా కొంచెం, అది కూడా వాడికి టెంప్ట్ అయి తినాలనిపిస్తే తింటాడు అంతే అనమాట. సో ఇంక ఇక్కడ వేడిగా అయిపోయింది కదా, ఇంక అందరం పెట్టేసుకొని టీవీలో మూవీ వేసుకొని అలా తింటూ చూస్తూ ఉన్నామండి. సో చూసారు కదా, నాకు ఇలా చూడడానికి ఎంత బాగుంది కదా, నాకు చాలా ఇష్టం ఇలాగ అందరం కలిసి కూర్చొని తినడం అయితే మాత్రం. ఇంక నేను కూడా తింటూ మా చిట్టిగాడికి అయితే పెట్టేస్తూ ఉన్నాను. బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చింది. సో అందరూ హ్యాపీగా తిన్నారు, నేను కూడా ఫుల్ హ్యాపీ అనమాట. సో అది ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. మరి అప్పటి వరకు ఉంటాను, బాయ్ అండి, బాయ్.